జీవం కలిగిన ఈ మాట ప్రకారం మన కంటికి కనిపించేవి ఏవి అయినను నిత్యము ఒకేలా ఉండేవి కావు, అంటే శాశ్వతమైనవి కావు. నిజానికి మనమందరం ఈ లోకంలో జీవిస్తూ మనకు కనిపించేవి శాశ్వతం కాదు అని తెలిసినా కానీ శాశ్వతం కాని వాటిని వెంబడిస్తూ వాటిపై దృష్టి నిలిపి వాటిని పొందుకోవాలనే కాంక్షతో నిరంతరం వాటినే వెతుకుతూ ఉంటున్నాము. మనిషికి అవి ఏమియూ శాశ్వతమైన ప్రయోజనాలను, పరిష్కారాలను చూపించలేవు. వాటి ఉనికి మనిషి జీవితంలో తాత్కాలికమే. సమస్తము మంటిలో నుండి పుట్టెను, సమస్తము మంటికే తిరిగిపోవును అని మనలో అందరికీ తెలుసు. అదే మన వాడుక భాషలో చెప్పాలంటే, పోయేటప్పుడు మనతో పాటు ఏమీ తీసుకుని పోము అని అంటూ ఉంటాం కదా. ఏదైనా దేహంలో ప్రాణం ఉన్నంత వరకే మనం ఆడినా పాడినా ఏమి చేసినా. జీవితం అంటేనే ఆశల వలయం. ఆశా నిగ్రహము లేకపోవుట చేత మనుష్యులమైన మనం ఒకదాని తర్వాత మరొకటి కోరుకునేవారిగా ఉంటూ దానిని పొందుకొనుటకు ఏవేవో పనులు చేసేవారిగా ఉంటూ శ్రమ పడుతున్నాం. క్రీస్తుని ఎరిగిన మనలో చాలామంది భారం మోసేవారిగా ఉంటున్నాము, బాధపడేవారిగా ఉంటున్నాము, చింతించేవారిగా ఉంటున్నాము, లోకాన్ని వెంబడించేవారిగా ఉంటున్నాము, లోక ఆశలు కలిగి ఉంటున్నాము, వ్యర్థమైన వాటిని చూస్తున్నాం, వ్యర్థమైన వాటితో మన మనస్సులను నింపుకుంటున్నాం, మన మనస్సాక్షి మాటలను పెడచెవిన పెడుతున్నాం, చెడు వైపుకు ఆకర్షితులవుతున్నాం. ఈ లోక సంపదలను చూస్తూ లోక భోగాల వెంబడి పరిగెడుతూ లోక ఆచారమును పాటిస్తున్నాము. డబ్బు, ఆస్తులు, పేరు ప్రఖ్యాతులు శాశ్వతము కాదు. నీ అందం, యవ్వనం శాశ్వతము కాదు. నీ స్థితి, పరిస్థితి శాశ్వతము కాదు. వీటన్నిటి బట్టి పాపము మన జీవితంలోకి ప్రవేశించి దానికి బానిసలంగా మారుతూ మన జీవితాలను ప్రయాసతో, భారముతో, చింతలతో, అసంతృప్తితో, అశాంతితో నింపుకొనుచున్నాము. వాక్యము చెప్పినట్లు మనకు కనిపించేవి ఏవియూ శాశ్వతము కావు. మనకంటే ముందుగా ఉన్న మన పూర్వీకులు ఎన్నో విషయాలను కనిపెట్టిన శాస్త్రజ్ఞులు, పేరు ప్రఖ్యాతులు గడించిన మహామహులు, జ్ఞానవంతులుగా పేరు తెచ్చుకున్న పండితులు వాళ్ళ చివరి దినాల్లో ఉన్నప్పుడు వారు తమ జీవితంలో వెంబడించినవన్నీ శాశ్వతము కావు అని గ్రహించి చరిత్రలో లిఖించారు. అదృశ్యమైనవి నిత్యములు. నిత్యత్వము కలిగిన వాటిని మాత్రమే మనం వెతకాలి. వాటిపై మాత్రమే మనం గురి కలిగి ఉండాలి. అవి ఏంటో ఒకసారి చూద్దాం. యెహోవా, యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ దేవుడు మారనివారు, నిత్యత్వం కలిగినవారు. దేవుడు పలికిన మాట అనగా వాక్యము నిత్యత్వం కలిగినది, మారనిది. వాక్యములో జీవం ఉన్నది. ప్రతి మాట మనలను నడిపిస్తుంది. మానవునిపై దేవునికి కలిగి ఉన్న ప్రేమ మారనిది. ఆ ప్రేమ యొక్క ఎత్తును, పల్లమును, లోతును, పొడవును, వెడల్పును కనుగొనువారు ధన్యులు. అట్టి అనుభూతిని మనలో ప్రతి ఒక్కరూ కలిగి ఉండాలి. మన ఎడల ఆయనకున్న ప్రేమను బట్టే కదా తన ప్రాణాన్ని పెట్టి ప్రయాసపడవద్దని చెప్పి అందరూ తన వద్దకు వచ్చి నేర్చుకోవాలని, మన భారాన్నంతా ఆయనపై వేసి సులువైన ఆయన కాడిని మోస్తే విశ్రాంతిని ఇస్తానని యేసు చెప్పాడు కదా. ఆయన నీతి, ఆయన రాజ్యం శాశ్వతమైనవి. ఆయన రాజ్యంలోకి ప్రవేశించాలంటే ఇహలోక మాలిన్యం మనకు అంటుకోకుండా చూసుకోవాలి. మన పొరుగువానిని ప్రేమించగలగాలి. ఆయన ఆజ్ఞలను గైకొనాలి. తోటివారికి సహాయం చేసేవారిగా ఉండాలి. నిస్వార్థంగా జీవించాలి. ఆయన ఎడల భయభక్తులు కలిగి చెడుతనమును అసహ్యించుకొనుచు నీతిగా న్యాయంగా బతకాలి. దిక్కులేని వారిని ఆదరించాలి. నాశనమునకు జోగుచున్న వారిని కాపాడి సరియైన మార్గం వైపు నడిపించాలి. ఆకలిగొన్న వారికి అన్నం పెట్టాలి. దప్పికగొన్న వారికి నీటిని ఇవ్వాలి. దయ కలిగి ఇతరులను క్షమించాలి. సమస్తమును ప్రేమపూర్వకంగా చేయాలి. ఓర్పును సహనమును నీ కంఠాభూషణముగా ధరించి ఎల్లవేళలా మేలు చేసేవారిగా ఉండాలి. అన్నిటికీ మించి ఏవి ఖ్యాతి గలవో, రమ్యమైనవో, శాశ్వతమైనవో తెలుసుకొని వాటిపై దృష్టి నిలిపేవారిగా ఉంటూ క్రీస్తును పోలి నడుచుకోవాలి. ఇలా చేస్తే యెహోవా ఆజ్ఞ ఇచ్చిన ప్రకారము ఈ భూమి యొక్క మంచి పదార్థములను అనుభవించేవారిగా ఉంటావు. తద్వారా ఈ లోకములో నివసిస్తున్నప్పుడు నీకు కావలసినవన్నీ పొందుకొని అన్ని విషయాలలో ఫలించేవాడిగా ఉంటావు.
మీ సంతోషం పరిపూర్ణమవుతుంది. సమాధానం నీ వెంటే ఉంటుంది. నీ జీవితం తృప్తిపరచబడుతుంది. నిజమైన రక్షణ అంటే చూస్తావు, దానిని అనుభూతి చెందుతావు. ఫలితంగా పరలోకానికి వెళ్ళేవాడుగా ఉంటావు. దేనిని వెంబడిస్తున్నావో నీకు నువ్వుగా పరీక్షించుకో. శాశ్వతము కాని నీకు కనిపించే వాటినా, లేక నీ కంటికి కనిపించని శాశ్వతమైన వాటినా?